భగవద్గీత గీతా మకరందం పద్దెనిమిదో అధ్యాయం పదమూడో శ్లోకం. పైచ్ఛాతాని మహాభావో కారణాని నిబోధ మే సౌఖ్యౌ కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. గొప్ప బాహులు కల ఓ అర్జున, సమస్త కర్మలు నెరవేరుటకు కర్మకాండ యొక్క అంతమును కర్మకాండ యొక్క అంతమును తెలుపు సాంఖ్యశాస్త్రమునందు చెప్పబడిన ఈ ఐదు కారణములు నా వలన తెలుసుకునము. కృత ప్లస్ అంతే కృతాంతే సౌఖ్య అనగా కర్మకాండ యొక్క అంతమును బోధించు వేదాంత శాస్త్రమని అర్థము. వేదాంతము ఆత్మస్వరూపము నిర్ణయించినప్పుడు అది ప్రకృతి పరమైన ఆతీతమై ఉండునని, సమస్త కర్మలు ప్రకృతి చే జరుగుతున్నాయని, ఆత్మసాక్షిగా నిఖిలుడై ఉండి ఆట తెలియజేయబడును. సమస్త కర్మలు అంతమగు శాస్త్రము అని ఇతడు చెప్పబడినది. కర్మలన్నీ జ్ఞానము నుంచి పరిసమాప్తమగుతున్నవి. ఏలైనా చైతన్య ఆత్మస్థితి యందు శరీర ఇంద్రియ మన సంకల్పములుండవు. అతడి కర్మను రహితమగు కర్మము యొక్క దాటిపోయిన స్థితి కర్మ యొక్క అంతము చెప్పబడినది. ఏ కర్మ అయినను ఎరుగు ఎరుగవలనని కారణం ఉండవలెను. ఐదు వాని వానిని గురించి అతడు తెలుపును. కర్మ యొక్క అంతమును జ్ఞానమును బోధించిన సంఖ్యాశాస్త్రము తెలుపబడినది. అధిష్టానం తదాకర్త కరణం చ హృది వివిధం వివిధాక్ష పృదోకేంచ దైవం చ వాత్ర పైచమం. ఈ కర్మ చరణ విషయములు శరీరము, కర్త, వివిధములకు ఇంద్రియములు పలు విధములకు వేరును నుండును. క్రియములు క్రియములు ఇక్కడ క్రియలు ఐదు అనియు దైవికముగా ఉన్నవి. కరణములనగా పన్నెండు. ప్రపంచ కర్మే పంచకర్మేంద్రియములు, పంచ జ్ఞానేంద్రియములు, మనస్సు, బుద్ధి, చేష్టలను వ్యాపారము ఇచ్చట ఇంద్రియ అష్టదేవతలకు దేవతలు కానీ ఏ కర్మ అయినను ఎరగవలనని దానికి ఐదు కారణములు ఇచ్చిరి. ఒకటి శరీరము, కర్త, వివిధముల ఇంద్రియములు, ఇంద్రియముల యొక్క వ్యాపారము, దైవము. కర్మ చేయబడినది ఈ ఐదును అందువలన కారణములు చెప్పుతున్నారు. శరీరవాగ్మానోభితి కర ప్రారభనే న్యాయం నా విపరీతం నచ్చస్య హేతవా. మనుజుడు శరీరము, వాక్కు, మనస్సు, తను వీనిచే న్యాయమైనట్టు కానీ అన్యాయమైనట్టు కానీ అశాస్త్రీయమైనట్టు కానీ ఏ కర్మను ప్రారంభించుతున్నారో దానికి ఎదునున్న కారణములు ఉన్నవి. సాక్షి ఆత్మకర్మని కర్తయని తలవంచువాడు అవివేకి అయి తెలుపుచున్నాడు.